శ్రీ కాళిదాస మహాకవి విరచితము మేఘదూతము ఉత్తరమేఘము 26వ శ్లోకము. ఆధిక్షామాం విరహశయనే సన్నిషణ్ణైకపార్శ్వాం ప్రాచీమూలే తనుమివ కలామాత్రశేషాం హిమాంశోః నీతా రాత్రిః క్షణ ఇవ మయా సార్ధమిచ్ఛారతైర్యా తామేవోష్ణైర్విరహమహతీమశ్రుభిర్యాపయంతీం. తాత్పర్యము: మనోవ్యధతో కృషించి పల్లవాది రచితమైన పాన్పుపై ఒత్తిగిలి పరుండి కృష్ణపాడ్యమి వంటి చంద్రుని వలె చిక్కి శల్యమై ఏ రాత్రులను ఇష్టరతులతో క్షణకాలంగా గడిపిందో అట్టి రాత్రులనే వియోగజనితమైన వేడి కన్నీటితో గడుపుచున్న ఆ పతివ్రతను చూడుము. వ్యాఖ్య: ఆధి వ్యాధులు అంటాము. వ్యాధి శరీరజన్యమైనదైతే ఆధి మనోవ్యథ. మనోవ్యథ వలన మనిషి శుష్కించడము అనేది మన అనుభవంలో ఉన్న విషయమే. యక్షుని భార్య ఆ మనోవ్యథతో చిక్కిపోయి ఉంటుంది. విరహావస్థను సహించడం కోసము చిగురుటాకుల పాన్పులపై శయనించడము పూర్వ కవి సమయము. నలదమయంతులిద్దరూ తలిరుల శయ్యలన్ అని నన్నయ్యగారు కూడా నలదమయంతులు వియోగబాధతో చిగురుటాకుల పాన్పులపై గడిపినట్లు వర్ణించారు. ఆ చిగురుటాకుల పాన్పుపైన ఒత్తిగిలి పడుకోవడం వలన ఆమె ఒదిగిన శరీరం మాత్రమే కనిపించి, అనగా సంపూర్ణంగా కనిపించక, కృష్ణపక్ష పాడ్యమి నాడు ఒకే కళతో కనిపించే చంద్రునిలా భాసిస్తుంది. యక్షునితో కలిసి ఉన్న, అనగా శాపానికి పూర్వము ఏ రాత్రులనైతే క్షణకాలంగా ఇచ్ఛారతులతో గడిపిందో ఆ రాత్రులనే ఇప్పుడు సహించలేని వియోగజనిత ఉష్ణ బాష్పధారలతో గడుపుతోంది. ఇందులో నాయిక ద్వితీయావస్థ కార్మ్యం సూచితమైనది. అలంకారము ఉపమ. మేఘదూతము ఉత్తరమేఘము 26వ శ్లోకము. స్వస్తి.